శాసనసభలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సైకో అని సంబోధిస్తూ ఆయన వ్యక్తిత్వం అవమానం చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణపై విరుచుకుపడిన మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం చనిమేరంగి గ్రామంలో ఆమె క్యాంప్ కార్యాలయం వద్ద సోషల్ మీడియా వేదికగా మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ శాసనసభలో మాజీ ఉప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి లేనిపోని మాటలు దూషిస్తూ ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడటం దురదృష్టకరమని అన్నారు. హిందూపురం ప్రజలు నియోజకవర్గం జిల్లా సమస్యల కోసం శాసనసభలో ఏనాడైనా మాట్లాడారా అని ఎమ్మెల్యే బాలకృష్ణను సూటిగా ప్రశ్నించిన పుష్ప శ్రీవాణి శాసనసభలో సైకోలా ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రవర్తిస్తూ ఏం మాట్లాడతారో ఎవరికీ తెలియని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. అందుకే బాలకృష్ణకు సైకో అని వైద్యులు సర్టిఫికెట్ ఇచ్చారన్నారు. చిరంజీవిని అవమానపరుస్తూ బాలకృష్ణ మాట్లాడినా జన సైనికులు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. గతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయంగా ఆలోచించి ఉంటే ఈ రోజు శాసనసభలో జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడే పరిస్థితి ఉండేది కాదని అన్నారు.
ఏదైతే ఇన్ని సంవత్సరాలు కూడా జన సైనికులు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, కూటమిలో ఉన్నటువంటి నాయకులు గాని ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారిని అవమానించేశారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని అవమానించేశారు అని ఏదైతే మీరు చెప్పినటువంటి అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అదంతా తప్పు అని చెప్పి ఈరోజు చిరంజీవి గారి లెటర్ ద్వారాగా తేట తెల్లమైంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ కూడా అభండాలు వేయడం, అబద్ధాలు ఆడమే పరిపాటిగా పెట్టుకున్నటువంటి ఈ కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చిరంజీవి గారు లెటర్ రూపంలో ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానించారు, మా సమస్యలు పరిష్కరించారు. ఆ రోజు మీటింగ్ సందర్భంగా సమస్యల పరిష్కారంలో భాగంగానే నా సినిమా టికెట్ల రేట్లు, బాల సినిమా బాలకృష్ణ సినిమా టికెట్ల రేట్లు కూడా పెరిగాయన్న సందర్భం కూడా ఆయన అందులో రాయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. శాసనసభ అనేది ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలా, అంతేగాని సభలో లేనటువంటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, దూషిస్తూ, హేళనగా మాట్లాడడానికి కాదు మీరు శాసనసభలో ఉన్నది. ఇప్పటికైనా ఆ శాసనసభని ప్రజల ప్రజా సమస్యల పరిష్కార వేదికగా మార్చండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టడం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసింది అదే, ఇప్పుడు చేస్తున్నది అదే. జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయడం తప్ప మీకు ఏమీ చేత కాదు. ఇప్పటికైనా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల. ఎందుకనంటే ఇంత దారుణంగా వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికైనా తీరు మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, మాట తీరు మార్చుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.